హాయ్, హలో, నమస్తే, welcome back to one more short video. మనం ఇల్లు తుడవడానికి లైజాల్ లాంటి కెమికల్ లిక్విడ్స్ను వాడుతుంటాం. అవి తుడిస్తే ఇల్లు క్లీన్ కాకపోవడం కాక ఇంకా మనకు కెమికల్స్ వస్తూ ఉంటాయి. దానివల్ల మనకు అనేక రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. బట్ ఇప్పుడు నేనేనంటే మన ఇంట్లోనే మంచిగా న్యాచురల్ లిక్విడ్ని తయారు చేసుకొని దాన్ని యూజ్ చేస్తే మనకు ఫ్లోర్ పైన ఉన్న మరకలన్నీ పోయి మనకు మంచి స్మెల్ వస్తుంది. దానికోసం ఇక్కడ వాటర్ తీసుకొని దాంట్లో 3 tablespoons baking soda and ఒక లెమన్ వేసి దాన్ని బాగా కలిపి ఆ తర్వాత మీరు ఎలాగైతే ఇల్లు క్లీన్ చేస్తారో అలా క్లీన్ చేస్తే మనకైతే ఫ్లోర్ చాలా క్లీన్గా నీట్గా అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, నేను ఇక్కడ చూపిస్తున్నాను, ఫ్లోర్ అనేది చాలా క్లీన్ అయిపోయింది. అండ్ మురికి చూసారా ఎలా వచ్చిందో. మీరు కూడా ట్రై చేసి మీ ఫ్లోర్ ఎలా